ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఈ 100 రోజుల్లో ప్రజలిచ్చిన కొన్ని ముఖ్యమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించే విధంగా పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు బుధవారం ఉదయం 10 గంటలకు పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం వాడచీపురుపల్లి గ్రామంలో జ్యోతి ప్రజ్వలన, స్వచ్ఛత కోసం ప్రతిజ్ఞ చేసి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గడప గడపకు వెళ్లి ఇది మంచి ప్రభుత్వం అని చెబుతూ స్టిక్కర్లను అంటిస్తూ పాంప్లెట్లను అందించి 100 రోజుల పరిపాలనలో సంక్షేమం మరియు అభివృద్ధి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పరవాడ మండలం ఎంపీడీఓ శ్యామ్ సుందర్, గ్రామ సర్పంచ్ లక్ష్మి, మాజీ ఎంపీపీ సభ్యులు మాసవరపు అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ సభ్యులు Paila Jagannatharao, Bharatiya Janata party incharge Gorle Ramanaidu, Telugu Desam party మండల అధ్యక్షులు వియ్యపు చిన్న, మోటూరు సన్యాసనాయుడు, బుగిడి రామగోవింద, సిరిపురపు అప్పలనాయుడు, చింతకాయల ముత్యాల పందిరాజు, అనిల్ మరియు పరవాడ మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రత్నాలు ప్రకటించారో అవన్నీ కూడా అందరి సహకారం.
భారత్ మాతాకి గట్టిగా చెప్పాలి. భారత్
వెళ్ళాం సార్. వెళ్తే వాళ్ళు బస్సులు అయితే వేశారు కానీ ఆర్టీసీ
ఇంట్లో మనిషి పడుకుంటే కాళ్ళు బయట పెట్టుకునే పరిస్థితి. అలా కాకుండా నగరాల్లో 3 సెంట్లు, గ్రామాల్లో 2 సెంట్లు ఇంటి జాగా కూడా పెంచాం. ఇలా నా చేతిలో ఇంకా చదివితే మధ్యాహ్నం వరకు చెప్పొచ్చు. 100 రోజుల్లో 100 పనులు చేసిన కాగితం మీ అందరికీ కూడా వాట్సాప్ చేస్తాం.
అందరూ వచ్చాక కూడా ఉండండి అమ్మా. Okay okay okay.
అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో రోజు, ఐదో రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం తీసుకుని ఈరోజు వాడచీపురుపల్లిలో చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రజలు వివరించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్రం పట్ల, దేశం పట్ల ఎంత ఇష్టంతో పనిచేస్తున్నారో, ఎంత కష్టపడి నిధులు సమకూరుస్తున్నారో ప్రజలకు వివరించి వాళ్ళ అవసరాలు కూడా రాసుకోవటం కూడా చేస్తూ ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వం ఏం చేసింది 100 రోజుల్లో, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనేది కూడా వివరించే కార్యక్రమం. దాంతోపాటు ఏదైతే తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన గత పాలకుల బుద్ధొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతు తెలియజేస్తూ ఆయన దీక్ష సంపూర్ణంగా పరిపూర్ణం అవ్వాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆయనకి సంఘీభావ దీక్ష కూడా చేపట్టా. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే కొండ మీద మత ప్రచారాలు చేస్తూ కొండను అపవిత్రం చేసి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కూడా అవకతవకలు చేసిన వాళ్ళ మీద సిట్టు దర్యాప్తు చేసినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎవరో చేసిన తప్పుకు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తాను.